మీ యొక్క గ్రూప్లో pulmonology
Today's uh, and uh, the replacement of the unit head and uh, he is a good uh, ఆయన చూడగానే పేషెంట్ బతికిపోతారు. అటువంటి హస్తవాసి.
ఆర్గనైజేషన్స్కి, అదేవిధంగా అపోలో సిబ్బందికి, అపోలో మేనేజ్ తెలుపుకుంటున్నాము. జై హింద్.
Uh, international international pulmonology updates. Uh, I mean, uh, from morning we have seen a lot of presentation.
Register చేసుకున్నారు. ఈ ప్రోగ్రాం మీద అందరూ ఫ్యాకల్టీ అంతా కూడా చక్కని విషయాలన్నీ చెప్తున్నారు. దీన్ని అందరూ మన nellore వాళ్ళ వాళ్ళందరూ దీన్ని ఈ సద్వినియోగ అవకాశం సద్వినియోగం చేసుకొని, నేనైతే బాగా నమ్ముతున్నాను ఇది program very much enlightening and all of you will go with enriched knowledge in pulmonology medicine. అలాగే మనకి మన ప్రధానమంత్రి గారు కూడా టీబీ ముక్త భారత్, ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త భారత్ అనే ప్రోగ్రాం కూడా చేస్తున్నారు. దీని మీద మనకి మొన్న డైరెక్టర్ జనరల్ హెల్త్ వాళ్ళు కూడా మనకి కలెక్టర్స్తో కూడా ఒక ప్రోగ్రాం చేస్తున్నారు. అందరూ కూడా మీ ఫిజిషియన్స్, పల్మనాలజిస్టులు అందరూ కలిసి, మనందరం కలిసి మన ఇండియాని టీబీ ముక్త భారత్గా చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అపోలో హాస్పిటల్, nellore పల్మనాలజీ అసోసియేషన్ కలిసి ఒక ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అప్డేట్ అనే ప్రోగ్రామ్ని మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు మన మినర్వా గ్రాండ్లో ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇది మొట్టమొదటిసారిగా nellore లో ఇలాంటిది ఆర్గనైజ్ చేయడం ప్రథమం. సో ఈ ఈ టాపిక్స్లో మెయిన్గా మనకి అత్యాధునికమైన ట్రీట్మెంట్స్ అంటే బ్రాంకోస్కోపీ, థొరకోస్కోపీ అండ్ ఈ ఎండోబ్రాంకియల్ అల్ట్రాసౌండ్, అలాగే పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీస్ లాంటి అదర్ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఎక్స్ప్లె వేరే వేరే స్పీకర్స్ వచ్చి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సో ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మేము ఎక్కడైతే మేము వచ్చి నేర్చుకొని ఇట్లాంటి అపోలో హాస్పిటల్స్లో మేము రోజు వారీగా చేసేది జ- జరుగుతూ ఉంది. అయితే ఈ ట్రీట్మెంట్స్ అనేవి జనరల్ ఫిజిషియన్స్కి, క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్కి, అలాగే పల్మనాలజిస్ట్కి కూడా మనం ఇది ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి కోసమే ఈ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అప్డేట్ ప్రోగ్రామ్ని మెయిన్గా ఆర్గనైజ్ చేస్తున్నాం.
సదస్సులో బ్రాంకోస్కోపీ కానీ థొరకోస్కోపీ కానీ అనేది ప్రధానంగా వ్యాధి నిర్ధారణకు ఉపయోగపడే పరికరాలు. ఈ వ్యాధి నిర్ధారణకు ఉపయోగి ఉపయోగించే ఈ పరికరాలు కొన్ని సంవత్సరాల వరకు ముందు వరకు చెన్నై, హైదరాబాదు వంటి ప పట్టణాల్లో ఈ అధునాతన పద్ధతులతో వ్యాధి నిర్ధారణ జరపడానికి గల వసతులు ఉండేవి. క్రమంగా ఈ నగరంలో ఈ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి, అంటే కేవలము సాధారణంగా మనం వ్యాధి నిర్ధారణ అంటే ఈ పరికరాలు ఉపయోగించి వ్యాధి నిర్ధారణ చేయడంతో పాటు అధునాతన పద్ధతుల ద్వారా క్లిష్టమైన పరిస కండిషన్స్లో కూడా మనము వ్యాధి నిర్ధారణ చేయడానికి ఉపయోగపడే ఈ బస్ లాంటివి కూడా ఇప్పుడు ఇక్కడ అందుబాటులో తెచ్చారు.
ఇప్పుడు కాంప్లికేటెడ్ కేసెస్ అన్నీ మన అపోలోకి కానీ వేరే హాస్పిటల్కి వచ్చినప్పుడు టెక్నాలజీ అవైలబుల్ లేకుండా, డాక్టర్స్ అవైలబుల్ లేకుండా చెన్నైకి షిఫ్ట్ చేయాల్సి పట్టింది. దారిలో చాలా మందికి మార్టాలిటీ, మార్బిడిటీ చాలా పెరిగి పోయే దావలోనే చాలా మంది చనిపోయి ఉన్నారు. కానీ ఇప్పుడు మనకి అపోలోలో అన్ని రకాలమైన అడ్వాన్స్డ్ ఈ బస్ కానీ, థొరకోస్కోపస్ కానీ, బ్రాంకోస్కోప్ కానీ అవైలబుల్ ఉంది అని చేసేలాంటి డాక్టర్స్ ఇంతకుముందు మనకు అవైలబుల్ లేరు nellore లో. అలాంటిది మనకి డాక్టర్ శ్రావణి, డాక్టర్ ఉమా మహేష్ అని ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు. Twenty four bar seven all emergencies, pulmonology emergencies ఇప్పుడు మన అపోలో హాస్పిటల్ ఎమర్జెన్సీ నుంచి పట్టి పేషెంట్ డిశ్చార్జ్ అయిన దాకా మన డాక్టర్స్ చూసుకుంటున్నారు. దానికి నేను అభినందన చెప్పుకోవాలి. మా అపోలో మేనేజ్మెంట్ ఎప్పటికీ కానీ అడ్వాన్స్ టెక్నాలజీస్కి ఇన్వెస్ట్ చేసి మన nellore ప్రజలకి ఆ సదుపయోగం అందించాలని ట్రై చేస్తూనే ఉన్నారు. దానికి I wanted to thank మా ప్ర ప్రతాప్ రెడ్డి గారు, మా చైర్మన్ సార్.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, nellore మరియు గూడూరు.